Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి సింపుల్గా చికెన్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ చికెన్ కర్రీ ఎలాంటి నీచు వాసన అనేది ఉండదండి, అంత టేస్టీగా అంత బాగుంటుంది. ఇంటికి ఎప్పుడైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు ఒక్కసారి ఈ చికెన్ కర్రీని టేస్ట్ చేయించండి, అద్భుతంగా ఉంది అని అంటారు. ఎలా చేసావని కూడా మిమ్మల్ని ప్రాసెస్ అయితే అడుగుతారండి, అంత అంత బాగుంటుందండి ఈ చికెన్ కర్రీ. మరి ఈ చికెన్ కర్రీని మనము వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఈ చికెన్ కర్రీ మనము రైస్ కానీ చపాతీలో కానీ బిర్యానీలో కానీ సైడ్ డిష్గా కూడా తినేసేయచ్చండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను ముందుగా 600 గ్రామ్స్ చికెన్ అయితే తీసుకున్నానండి. చికెన్ని తీసేసుకొని బాగా వాష్ చేసేసుకొని 2-3 సార్లు లాస్ట్లో కొంచెం నిమ్మరసము కొంచెం సాల్ట్ వేసేసుకొని బాగా వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మ్యారినేట్ చేసుకోవడానికి ఒక 1 టీ స్పూన్ వరకు సాల్ట్, 1 టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూను కారం కూడా వేసేసుకొని అంతా బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలాగా చికెన్ని మిక్స్ చేసుకోవడం వల్ల ఉప్పు కారం వేసి చికెన్ అనేది మనకి తినేటప్పుడు కూడా చప్పగా లేకుండా ఉప్పు కారం అంతా టేస్టీగా ఉంటుందండి. ఇలా కలిపేసేసుకొని హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ మీద ఒక కడాయిని పెట్టేసుకొని అందులోకి 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే చికెన్ కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి 1 ఇంచు దాకా దాల్చిన చెక్క, 2 యాలకులు, 3 లేదా 4 లవంగాలు వేసేసుకుంటున్నానండి. నెక్స్ట్ అనాస పువ్వు ఒక చిటికెడు వేసేసుకోండి ఫ్లేవర్ కోసం. నెక్స్ట్ ఇందులోకి బండ పువ్వు అంటారండి, ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు వేసేసుకోండి. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు షాజీరా వేసేసుకొని అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఒక 2-3 నిమిషాలు ఆయిల్లో ఇలాగా ఫ్రై చేసేసుకున్నాక ఇందులోకి 2 లేదా 3 పచ్చిమిర్చిని ఇలాగా సన్నగా చీలికల్లాగా కట్ చేసేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసుకొని ఆయిల్లో ఒక 2-3 నిమిషాలు పచ్చిమిర్చి కరివేపాకు అంతా వేగేలాగా వేయించేసుకోవాలి. ఇలా వేయించేసుకున్నాక ఇందులోకి 3 మీడియం సైజు ఆనియన్స్ని సన్నగా చాప్ చేసుకొని వేసుకున్నానండి. ఈ చికెన్ కర్రీలో నీచు వాసన అనేది లేకుండా ఉండాలి అనుకుంటే కనుక కొంచెం ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. తీయగా ఉంటుందని అంటారు, ఇలా వేస్తే తీయగా కూడా ఉండదండి. ఇప్పుడు ఆనియన్స్ని వేసేసుకున్నాక ఇప్పుడు ఆనియన్స్ త్వరగా మగ్గిపోవడానికి ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్ వేసేసుకొని అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఆనియన్స్ అనేది మనకి బాగా మెత్తగా అయ్యేంత వరకు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసి ఒక 2 లేదా 3 నిమిషాలు వేయించేసుకోవాలండి. 3 నిమిషాల తర్వాత నేను మీకు ఆనియన్స్ అయితే మగ్గిపోయాయి చూడండి. ఆయిల్లో ఇలాగా ఆనియన్స్లో నుంచి సపరేట్ అవుతుంటే మనకి ఆనియన్స్ అనేది ఇలాగా ఆయిల్ సపరేట్ అయితే మనకి ఆనియన్స్ అనేది పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయండి. ఇలాగా ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచుకొని పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలాగా ఒక 1.5 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలండి ఆయిల్లో, లేకుంటే టేస్ట్ అనేది అంత పర్ఫెక్ట్గా ఉండదు. ఇలాగా ఫ్రై అయ్యాక ఇందులోకి హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకొని పెట్టుకున్న చికెన్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలండి. చికెన్ని వేసేసాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 4-5 నిమిషాలు చికెన్ అయితే ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలండి. అప్పుడే చికెన్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. మనము ఇందులో ఫస్ట్ ఎలాంటి వాటర్ పోయకుండా చికెన్లో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు చికెన్ అయితే మనము ఉడికించుకోవాలండి. మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మధ్య మధ్యలో కదుపుకుంటూ చికెన్ అయితే ఉడికించుకోవాలండి. చికెన్లో నుంచి వాటర్ అంతా డ్రై అయ్యేంత వరకు మనము చికెన్ అయితే ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వలన చికెన్ అనేది నీచు వాసన అనేది ఉండదండి. చాలామంది ముందలుగానే వాటర్ పోసేస్తారండి, అంత టేస్టీగా ఉండదు. ఇలాగా చికెన్లో వాటర్ అంతా డ్రై అయ్యేంత వరకు మనము ఉడికించుకున్నామంటే చికెన్ అనేది నీచు వాసన అనేది ఉండదు. చూడండి, ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టేసి ఇలాగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మనము చికెన్ అయితే ఉడికించుకోవాలండి. చూడండి, ఇంకా కొంచెం నాకు వాటర్ ఉన్నాయి. ఇలాగా చికెన్లో నుంచి వాటర్ అంతా సపరేట్ అయ్యి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఉడికించేసుకుంటే ఒక 70% వరకు చికెన్ అనేది కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మీ టేస్ట్కి సరిపోయినంత కారము, 1 టేబుల్ స్పూను ధనియాల పొడి కూడా వేసుకుంటున్నానండి. ధనియాల పొడి కారం వేసేసుకున్నాక చికెన్కి పట్టేలాగా బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇలాగ వేసుకోవడం వలన చికెన్కి స్పైసెస్ అన్నీ బాగా పట్టి చికెన్ అనేది టేస్టీగా ఉంటుందండి. ఇలాగా ఒక 2-3 నిమిషాలు చికెన్లో కారం ధనియాల పొడి వేసేసుకున్నాం కదా, ఇలా వేసేసుకొని ఒక 2-3 నిమిషాలు బాగా కలిపేసేసుకొని ఇప్పుడు ఒక కప్పు వరకు వాటర్ని పోసేసుకుంటున్నానండి. వాటర్ అనేది మీరు ఎక్కువ అయితే పోసేయద్దు. వాటర్ ఎక్కువ పోసేస్తే చికెన్ అనేది టేస్ట్ అంతా పూర్తిగా మారిపోతుందండి. నేను చెప్పిన ప్రకారం మీరు చేసుకుంటే కనుక ఒక కప్పు వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయండి. ఇలాగ వాటర్ని పోసేసి ఒకసారి కలిపేసేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడికించేసుకోండి, సరిపోతుంది. 10 నిమిషాల తర్వాత నేను మీకు మూత తీసి అయితే చూపిస్తున్నాను. చూడండి, ఆయిల్ అనేది ఇలాగా చికెన్లో సపరేట్ అయిపోతే మనకి కరెక్ట్గా చికెన్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయినట్లండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసేసుకుంటున్నానండి. గరం మసాలా వేసేసుకున్నాక ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కసూరి మేతిని వేసుకుంటున్నానండి. టేస్ట్ అనేది మనకి రెస్టారెంట్ స్టైల్ అనేది వస్తుంది. కసూరి మేతి లేని వాళ్ళు స్కిప్ చేసైనా వేసుకోవచ్చు. కసూరి మేతి వేసుకుంటే ఏంటంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలాగా గరం మసాలా, కసూరి మేతి అంతా వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకొని లాస్ట్లో కొంచెము సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీరని వేసేసుకొని ఒకసారి చికెన్లో అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకొని ఒక 2 నిమిషాలు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. అంతే అండి, చాలా అంటే చాలా సింపుల్గా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇలా చేస్తే చికెన్ అనేది ఎలాంటి నీచు వాసన అనేది ఉండదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ కర్రీని మీరు ఇంట్లో ట్రై చేసి మీ పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తినేస్తారండి. అంత టేస్టీగా అంత సూపర్గా ఉంటుంది. మరి ఈ రెసిపీ మీ అందరికి నచ్చిందా? నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో అయితే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.